సో నిన్న చెప్పిన క్లాస్లో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా చెప్తే వాటి గురించి బ్రీఫ్గా ఇంట్రడక్షన్ ఇచ్చుకున్నాం. సో టుడే క్లాస్ మనకి గ్రూప్స్ అండ్ లెడ్జెస్ ఎలా చేయాలని చెప్తాను. సో మ్యాక్సిమం ఈరోజు మీకు మెటీరియల్స్ అనేది కొరియర్ చేశాను, మ్యాక్సిమం రేపటి లోపల మీకు రీచ్ అవుతాయి. సో డిటిడిసి అండి, డిటిడిసి కొరియరు వాళ్ళు మీకు కాల్ చేస్తారు, వెళ్ళి రిసీవ్ చేసుకోండి, ఓకేనా? సో వాళ్ళు కాల్ చేసినప్పుడు మీరు లెఫ్ట్ చేయకపోతే నష్టపోతారు, ఓకేనా? కొంచెం మొబైల్ అనేది దగ్గర పెట్టుకోండి, ఎందుకంటే వాళ్ళు కాల్ చేస్తారు కదా, వెళ్ళి మీ దగ్గర ఏదైతే ఉంటుందో సర్వీస్ సెంటర్ అక్కడ వెళ్ళి మెటీరియల్స్ పికప్ చేసుకోవాలి. సో శిల్ప అండ్ శేషు, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా? నేను చెప్పిన క్లాస్లో ఆ 4 ప్రాబ్లమ్స్కి డెబిట్ క్రెడిట్ ఐడెంటిఫై చేశారా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
సార్ నాకైతే డౌట్ ఏం లేదు సార్.
చేశారా మీరన్నీ?
సార్ 2 ప్రాబ్లమ్స్ చేశాను, ఇంకా 2 చేయాలి.
చేయాలి, ఎందుకంటే మనకు బేసిక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
అవును.
ఆ బేసిక్ మనకు బాగా అర్థమవుతానే ఫర్దర్ టాలీలోకి ఎంటర్ అయ్యేటప్పుడు సింపుల్గా అవుతుంది.
ఓకే.
So Seshu, are you okay?
Okay.
Seshu, so understand అవుతున్నాయా?
I'm okay. అవుతుంది కొంచెం.
ఓకే, ఫస్ట్ 4 ప్రాబ్లమ్స్కి మనకు మెటీరియల్లోనే డెబిట్ క్రెడిట్ ఈజీగా అక్కడే నేను మెన్షన్ చేసి ఉంటాను, మీరు అక్కడే చూసుకోవచ్చు. మీకు మెటీరియల్స్ రీచ్ అయిన తర్వాత ఫస్ట్ 5 ప్రాబ్లమ్స్కి అక్కడే ఇచ్చి ఉంటాను, ఫంక్షన్కి ఇచ్చి ఉంటాను, ఏది డెబిట్ అవుతుంది ఏది క్రెడిట్ అవుతుంది అని కూడా ఇచ్చి ఉంటాను, మీరు అక్కడ చూసుకోవాల్సి వస్తుంది. ఓకే, సో ఈరోజు మనం గ్రూప్స్ లెడ్జెస్ మీరు రాసి చదవమని చెప్పాను, చదవాలి, ఓకేనా?
ఓకే.
సో అది గుర్తుపెట్టుకోండి. ఓకే ఓకే డన్. సో ఈరోజు మన క్లాస్ ఏంటంటే చూడండి, ఓకే అండి. సో ఈరోజు మన క్లాస్ ఏంటంటే చూసుకుంటే ఇక్కడ గ్రూప్స్ ఉన్నాయి కదా, లెఫ్ట్ సైడ్లో గ్రూప్స్ ఉన్నాయి, రైట్ సైడ్లో లెడ్జర్స్ ఉన్నాయి. మీకు 4 ప్రాబ్లమ్స్ మీకు ఆల్రెడీ స్క్రీన్ షాట్ తీసి పంపించాను. ఆ 4 ప్రాబ్లమ్స్లో ఉన్న ప్రతిది కూడా వాటిని జర్నల్ ఎంట్రీస్ అంటారు. ఆ జర్నల్ ఎంట్రీస్ నుంచి మనము లెడ్జర్స్ని ఏది ఏ దాని కిందకి వస్తుంది అనేది ఐడెంటిఫై చేయాలి. సో ఇక్కడ మనం చూస్తే ఈ రైట్ సైడ్లో ఉండేటివన్నీ లెడ్జర్స్, ఇవి మీకు ప్రాబ్లమ్స్లో వస్తాయి. ఈ లెఫ్ట్ సైడ్లో ఉండేటివన్నీ ఆల్రెడీ టాలీ సాఫ్ట్వేర్ టాలీ సాఫ్ట్వేర్లో డిఫాల్ట్గా వాళ్ళు ఇన్సర్ట్ చేసి ఉంటారు. వన్స్ ఒకసారి మన కంపెనీ క్రియేట్ చేస్తుంటే డిఫాల్ట్గా ఈ గ్రూప్స్ అన్నీ టాలీలోనే ఉంటాయి. మనం ఏం చేయాలి, మనకు ప్రాబ్లమ్స్ ఏవైతే మెటీరియల్స్ ఉంటాయో వాటిని జర్నల్ ఎంట్రీస్ అంటారు. ఆ జర్నల్ ఎంట్రీస్ నుంచి లెడ్జెస్ని డివైడ్ చేసి ఏది ఏ దాని కిందికి వస్తుంది అనేది కనుక్కోవాలి. ఓకే, సో ఇప్పుడు ఫస్ట్ చూడండి, ఇప్పుడు ఫస్ట్ ప్రాబ్లం ఉంది, second problem, third problem, fourth problem మీకు ఇచ్చున్నాను, ఆల్రెడీ స్క్రీన్ షాట్ పెట్టున్నాను. సో ఫస్ట్ క్యాపిటల్ అని ఉంటుంది, ఏ ప్రాబ్లంలో అయినా కూడా ఫస్ట్ క్యాపిటల్ ఉంటుంది. సో క్యాపిటల్ అంటే ఏంటి, ఒక బిజినెస్ మనము ఓన్గా స్టార్ట్ చేయాలన్నప్పుడు బిజినెస్ దగ్గర డబ్బులు లేనప్పుడు ఓనరే బిజినెస్కి డబ్బులు ఇవ్వటం, అంటే ఓనరే బిజినెస్కి అప్పుగా డబ్బులు ఇవ్వటం. సో ఓనర్ పేరు రాజు కానీ రమేష్ కానీ ఫర్ ఎగ్జాంపుల్ లత కానీ ఏదైనా ఉండొచ్చు. అలా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, పేరు ఓనర్ పేరు అనేది రాయకుండా ఓనర్ పేరు ప్లేస్లో క్యాపిటల్ అని రాస్తాం. సో దాన్ని క్యాపిటల్ అంటారు. అంటే ఓనరు ఒక బిజినెస్ ఓన్గా స్టార్ట్ చేయాలనుకుంటున్నప్పుడు ఓనర్ వేరే, బిజినెస్ వేరే. సో సొంత ఓనర్ అయినా కూడా బిజినెస్కి అప్పు ఇవ్వడం లాగానే ఆలోచించాలి. మీరు బిజినెస్లో నిలబడే ఆలోచించాలి, ఓనర్ పాయింట్ ఆఫ్లో ఆలోచించకూడదు. నా బిజినెస్ నుంచి అవుట్ సైడ్కి ఏం వెళ్తుంది, బిజినెస్కి ఏం వస్తుంది అని మాత్రమే ఆలోచించాలి. సో ఓనరే బిజినెస్కి అప్పుగా అమౌంట్ పెట్టడం జరిగింది. ఓకే, 1 lakh. Okay, పెట్టిన తర్వాత ఓనరే బిజినెస్ నుంచి కొంచెం అమౌంట్ పర్సనల్ యూజ్ కోసం ఒక 50,000 తీసుకున్నాడు బిజినెస్ నుంచి. దాన్ని డ్రాయింగ్స్ అంటారు. దాన్ని ఏమంటారు, డ్రాయింగ్స్ అంటారు. ఓనరే బిజినెస్కి అప్పు ఇస్తే దాన్ని క్యాపిటల్ అంటారు. ఓనరే అమౌంట్ కొంత అవసరమైనప్పుడు పర్సనల్ యూజ్ కోసం తీసుకుంటే బిజినెస్ నుంచి దాన్ని డ్రాయింగ్ అంటారు. అంటే క్యాపిటల్ వచ్చినా డ్రాయింగ్స్ వచ్చినా మీ ప్రాబ్లమ్స్లో చేసేటప్పుడు జర్నల్ ఎంట్రీస్లో క్యాపిటల్ వచ్చినా డ్రాయింగ్స్ వచ్చినా మీరు తీసుకోవాల్సిన గ్రూప్ ఏంటి, ఇక్కడ క్యాపిటల్ తీసుకోవాలి. సో క్యాపిటల్ వచ్చినా డ్రాయింగ్స్ వచ్చినా మీరు తీసుకోవాల్సిన గ్రూప్ ఏంటి, క్యాపిటల్ తీసుకోవాలి. అంటే మనము ఒక ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు సో మన దగ్గర డబ్బులు ఉండాలి. ఆ డబ్బులు లేనప్పుడు మన బిజినెస్ ఏం చేస్తుంది, మార్కెట్లో ఎవరైతే అప్పుగా ఇస్తా అంటారో వారి దగ్గరికి వెళ్ళి అమౌంట్ తెచ్చుకోవడం జరుగుతుంది. అలాంటి విషయాలలో ఓనరే అంటే ఎవరైతే బిజినెస్ పెట్టాలనుకుంటున్నాడో అతనే బిజినెస్ అప్పుగా ఇస్తాడు. సో మనం బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూ నిలబడి ఆలోచించాలి. అర్థమైందా? క్యాపిటల్ డ్రాయింగ్స్ అంటే అర్థమైందండి? ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఎనీబడి? హలో,
అర్థమైంది సార్.
ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Venkatesh, Seshu and Sravani, any doubts?
No doubt.
ఓకే, సో ఈ లెడ్జెస్ అనేటివి మనకు ప్రాబ్లమ్స్లోనే ఉంటాయి. క్యాపిటల్ అని, Purchase ఫ్రమ్ రాజు ట్రేడర్స్ అని, Sales టు కుమార్ ట్రేడర్స్ అని అలా ఉంటాయి కదా. వాటిని జర్నల్ ఎంట్రీస్ అంటారు. వాటి నుంచి లెడ్జెస్ని డివైడ్ చేస్తాం. డివైడ్ చేసి ఏది ఏ గ్రూప్ కిందకి వస్తుందని ఐడెంటిఫై చేయడమే గ్రూప్స్ అండ్ లెడ్జెస్ అంటాం. ఓకేనా? So done. So ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఓకే నేను ఒక బిజినెస్ పెట్టాలనుకున్నాను, పెట్టేశాను. ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టాలనుకున్నాను, పెట్టేశాను. క్యాపిటల్ తెచ్చి పెట్టాను. సో నా బిజినెస్కి కొన్ని వస్తువులు అవసరం అవుతాయి. అప్పుడు నేనేం చేస్తాను, మార్కెట్లో నా బిజినెస్కి రిలేటెడ్గా దొరికే పర్సన్స్ ఎవరైతే ఉంటారో వారి దగ్గరికి వెళ్ళి నా బిజినెస్ కావాల్సిన కొన్ని అసెట్స్ని Purchase చేస్తాం. అసెట్స్ అయినా లేకపోతే నార్మల్ గూడ్స్ అండ్ సర్వీసెస్ అయినా. సో మార్కెట్లో సెకండ్ PARTY ఎవరైతే ఉంటారో, నా బిజినెస్కి రిలేటెడ్గా అమ్మే పర్సన్ ఎవరైతే ఉంటారో వారి దగ్గరికి వెళ్ళి కొన్ని వస్తువుల్ని నేను Purchase చేస్తాను. ఎందుకోసం? నా బిజినెస్కి అవసరం కోసం. Okay, purchase from Raju traders. Raju traders అనేది పక్కన పెట్టండి కాసేపు. పర్చేజెస్ అంటే ఎవరి నుంచి? సెకండ్ PARTY నుంచి కొన్ని వస్తువుల్ని Purchase చేస్తున్నాం. అంటే Purchase చేస్తున్నాం. ఓకే, ఒక 1 lakh Purchase చేసాం. దానిలో సరిగా సేల్ కాకపోవనో లేకపోతే డ్యామేజెస్ వచ్చో మనం ఏం చేస్తాం, మళ్ళీ ఎవరి దగ్గర అయితే Purchase చేసామో వారికి మళ్ళీ Purchase రిటర్న్ చేస్తాం. ఓకేనా? ఇప్పుడు 1,00,000 రూపాయలకు Purchase చేసాం, దాంట్లో ఒక 50,000 సరుకు సరిగా లేదు, లేకుంటే సరిగా సేల్ కాలేదు నా దగ్గర, నేనేం చేస్తాను, వారికి రిటర్న్ పంపిస్తాను. సో దాన్ని Purchase రిటర్న్ అంటారు. పర్చేజెస్ వచ్చినా Purchase రిటర్న్స్ వచ్చినా మనం తీసుకోవాల్సిన గ్రూప్ ఏంటి, ఇక్కడ పర్చేజెస్ తీసుకోవాలి. అంటే మీకు ఆ 4 ప్రాబ్లమ్స్లో కావచ్చు, ఇంకా ఎక్స్ట్రా ప్రాబ్లమ్స్ ఏవైనా కావచ్చు, మీరు చేసేటప్పుడు Purchase వచ్చినా Purchase రిటర్న్స్ వచ్చినా మీరు తీసుకోవాల్సిన గ్రూప్ ఏంటి, పర్చేజెస్ తీసుకోవాలి. ఇవన్నీ లెఫ్ట్ సైడ్లో ఉండే గ్రూప్స్ అన్నీ డిఫాల్ట్గా ఒక కంపెనీ క్రియేషన్ చేస్తూనే ఆటోమేటిక్గా టాలీ సాఫ్ట్వేర్లో అవే జనరేట్ అవుతాయి. ఓకేనా? మీరు ఏం చేయాలి, ఆ ప్రాబ్లమ్స్లో ఉన్న లెడ్జెస్ ఏవైతే ఉన్నాయో ఏది ఏ కేటగిరీ కిందకి వస్తుందో వాటిని మీరు కరెక్ట్గా ఐడెంటిఫై చేసుకోవాలంతే, అంతకుమించి ఏం చేయాల్సిన అవసరం లేదు. Okay done. So ఇప్పుడు ఒక బిజినెస్ పెట్టామండి. పెట్టిన తర్వాత ఆ బిజినెస్కి రిలేటెడ్గా వస్తువులు ఏవైతే కావాలనో అది సెకండ్ PARTY నుంచి మార్కెట్లో ఎవరైతే అమ్ముతారో వారి దగ్గర నుంచి మన బిజినెస్ కొన్ని వస్తువుల్ని Purchase చేసింది, సరిగా కొన్ని లేవని రిటర్న్ కూడా చేసింది. Okay done. Purchase చేసిన తర్వాత దాని మీద నువ్వు ప్రాఫిట్గా అమ్ముకుంటావు కదా మార్కెట్లో. ప్రాఫిట్ లేకుండా అమ్ముకుంటారా అండి ఎవరైనా? గైస్ చెప్పండి,
లేదు సార్, ప్రాఫిట్కే అమ్ముతారు.
లేదుగా. సో మనం 10 రూపాయలకు Purchase చేస్తే 20 రూపీస్కో 30 రూపీస్కో దాని ప్రాఫిట్ యాడ్ చేసుకుని మార్కెట్లో కస్టమర్స్కి సేల్ చేస్తాం. సో ఇక్కడ ఏం చేస్తున్నాము? Sales to Balaji traders, sales to Kiran traders, sales to Swarna traders, sales to Neeraj traders, అలా రకరకాల పర్సన్స్ ఉంటారు మార్కెట్లో. సో వారికి మనం ఏం చేస్తామంటే కొన్ని వస్తువుల్ని సేల్ చేయడం జరుగుతుంది. అది గూడ్స్ అయినా సర్వీసెస్ అయినా. ఆ పర్సన్స్ పక్కన పెట్టండి కాసేపు, సేల్స్ చూద్దాం. ఇప్పుడు సేల్స్ టు లతా ట్రేడర్స్ అనుకోండి. లతా ట్రేడర్స్కి మనం కొన్ని వస్తువులు సేల్ చేస్తాం. సేల్ చేసిన తర్వాత ఆమె మన దగ్గర Purchase చేసింది. ఆమెకి ఏం చేసిందంటే Purchase చేసిన తర్వాత కొన్ని వస్తువులు డ్యామేజ్ వచ్చాయి, లేదంటే సరిగా సేల్ కాలేదు ఆ అమ్మాయికి మార్కెట్లో. సో ఆమె ఏం చేస్తుంది, మనకి మళ్ళీ వస్తువుల్ని రిటర్న్ చేస్తుంది, సేల్స్ రిటర్న్. అంటే మన యొక్క ప్రాబ్లంలో సేల్స్ వచ్చినా సేల్స్ రిటర్న్ వచ్చినా మనం తీసుకోవాల్సిన గ్రూప్ ఏంటి, ఇక్కడ సేల్స్ తీసుకోవాలి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే ఫస్ట్ క్యాపిటల్ కావాలి, అంటే డబ్బులు కావాలి. ఆ డబ్బులు వచ్చిన తర్వాత మన బిజినెస్ ఏ దానికి రిలేటెడ్, ఏ సెక్టార్కి రిలేటెడ్గా ఉంటుందో దానికి సంబంధించిన కొన్ని వస్తువుల్ని Purchase చేయాలి. Purchase చేసిన తర్వాత దాని మీద ప్రాఫిట్కి మార్కెట్లో సేల్ చేసుకోవడం జరుగుతుంది. ఇది ఇక్కడ ఉన్న 3 వాటికి కాన్సెప్ట్. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అండి. ఇవి ఏంటి, ఒక బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి నెల అయ్యే ఖర్చులు. ఒక బిజినెస్లో ప్రతి నెల అయ్యే ఖర్చులు. సో ఎంప్లాయీస్ ఉంటారండి, ఆ ఎంప్లాయీస్కి శాలరీస్ ఇవ్వాలి. ఆ బిల్డింగ్ ఓన్ కాకపోతే రెంట్ పే చేసుకోవాలి. ఆఫీస్ అన్నాక కస్టమర్స్కి ఫోన్ చేసేది ఉంటుంది, సప్లయర్స్కి ఫోన్ చేసేది ఉంటుంది, వాళ్ళ ప్రాబ్లమ్స్ మనం తెలుసుకోవడం జరుగుతుంది. సో అవి కూడా జరుగుతాయి. నెల నెల కరెంటు బిల్లు వస్తుంది, ఎలక్ట్రిసిటీ బిల్లు వస్తుంది. సో అది 10,000 అయినా 5,000 అయినా కావచ్చు. ఎవరైనా కస్టమర్స్ మన దగ్గర ఎక్కువ వస్తువులు Purchase చేస్తే వారికి డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇంట్రెస్ట్ ఆన్ క్యాపిటల్ అంటే మన బిజినెస్ అంటే ఇది ఒక బిజినెస్, నేను ఓనర్ని, ఒక 50,000 నా బిజినెస్కి అప్పు ఇచ్చాను. సో బిజినెస్ అప్పు 50,000 కొద్ది రోజులు 1 సంవత్సరమో 2 years తీసుకున్న తర్వాత బిజినెస్ ఓనర్కి మళ్ళీ అప్పు 50,000 ఇస్తే ఒప్పుకుంటాడా ఓనరు? ఒప్పుకోడు. దాని మీద ఏం పే చేయాలి? బిజినెస్ ఇంట్రెస్ట్ కూడా పే చేయాలి. అంటే అది బిజినెస్ ఎక్స్పెన్సే కదా. 50,000 అప్పు తెచ్చుకుంది, దాని మీద 70,000 కట్టింది ఓనర్కి, అంటే 20,000 ఎక్స్ట్రా కట్టింది. అంటే దాన్ని ఏమంటారు? ఇంట్రెస్ట్ ఆన్ క్యాపిటల్ అంటారు. అంటే 20,000 ఎక్స్ట్రా కడుతుంది కాబట్టి ఓనర్కి బిజినెస్, దాన్నే ఇంట్రెస్ట్ ఆన్ క్యాపిటల్ అంటారు. ఇదంతా ఒకటే వర్డ్ గుర్తుపెట్టుకో. అది బిజినెస్కి ఎక్స్పెన్స్ అవుతుంది.
తర్వాత డిప్రిసియేషన్. సో ఫర్నిచరు, కంప్యూటరు, కారు కొన్నారు, 1 year 2 years use చేస్తారు బిజినెస్ కోసం. ఒరిజినల్ రేట్ ఎవరైనా ఇస్తారా? సెకండ్ హ్యాండ్ అమ్మితే ఇవ్వరు. సో దాని మీద 10% 20% తగ్గిస్తారు. సో దాన్ని డిప్రిసియేషన్ అంటారు. తర్వాత బ్యాడ్ డెబ్ట్స్. మీరు ఎవరికైనా వస్తువులు Purchase చేసి ఉంటారు, కానీ సేల్ చేసి ఉంటారు, వాడు మీకు ఎంత కాలం కానీ కూడా డబ్బులు ఇవ్వక అలాగే ఉన్నాడు. సో దాన్ని మీరు ఎలా చూపించుకుంటారు? బ్యాడ్ డెబ్ట్స్ కింద చూపించుకుంటారు, అంటే మొండి బాకీల కింద చూపించుకుంటారు. తర్వాత ఒక బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత కంపల్సరీగా ఎలాంటి బిజినెస్కైనా ఇన్సూరెన్స్ అనేది ఉండాలి. ఏదైనా ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం జరిగినా కూడా దానికి అంతో ఇంతో గవర్నమెంట్ ఇన్సూరెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. తర్వాత మిస్లేనియస్ ఎక్స్పెన్సెస్. మిస్లేనియస్ ఎక్స్పెన్సెస్ అంటే ఏంటంటే ఆఫీస్లో జరిగే చిల్లర చిల్లర ఖర్చులు. అంటే బిజినెస్ స్టార్ట్ చేసే ముందు అయ్యే స్మాల్ స్మాల్ ఖర్చులు, వీటన్నిటిని కూడా మిస్లేనియస్ ఎక్స్పెన్సెస్ అంటారు. ఇంకా దీంట్లో చాలా వస్తాయి. బ్యాంక్ ఛార్జెస్ అని, సర్వీస్ ఛార్జెస్ అని, టెలిఫోన్ ఛార్జెస్, తర్వాత ఎలక్ట్రిసిటీ బిల్ అని, కమిషన్ పెయిడ్ అని, ఇంట్రెస్ట్ పెయిడ్ అని, డిస్కౌంట్ పెయిడ్ అని, ఓకేనా, ఇలా రకరకాలంటివన్నీ వస్తాయి. ఇవి ఏ వచ్చినా కూడా ఇక్కడ లెడ్జెస్లో ఏ వచ్చినా కూడా మీరు తీసుకోవాల్సిన గ్రూప్ ఏంటి? ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ తీసుకోవాలి. సో ఇవన్నీ ఆఫీస్లో జరుగుతాయి, అది బాగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత డైరెక్ట్ ఎక్స్పెన్సెస్. అమ్మా ఇక్కడ వరకు ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Anybody? Venkatesh, Shilpa, Seshu, Sravani, any doubts? Okay కదా?
No sir.
Okay done. So okay done, thank you.
Okay.
Next చూడండి, డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అండి. డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అంటే ఇవన్నీ ఒక ఫ్యాక్టరీలో జరుగుతాయి. అంటే ఇప్పుడు ఏదైనా ఒక లారీ వచ్చింది, ఆ లారీ లోడ్ దింపుతూ ఉంది ఫ్యాక్టరీలో, అక్కడ ఎంప్లాయీస్ ఉండరు. వేజెస్ అంటే ఆన్ the spot ఆ లోడ్ దింపేసి డబ్బులు తీసుకునే పర్సన్స్ ఉంటారు, కూలీలు, వాళ్ళకి వేజెస్ ఇస్తారు. ఆ ఫ్యాక్టరీ మీ ఓన్ కాకపోతే ఎవరిదైతే ఫ్యాక్టరీ ఉంటుందో వారికి రెంట్ పే చేయాలి. ఆ ఫ్యాక్టరీలో ఏదైనా వస్తువులు తయారవుతున్నప్పుడు అక్కడ మెషిన్లు ఉంటాయి కదా, ఆ మెషిన్లు పనిచేయాలంటే పవర్ ఉండాలి, ఫ్యూయల్ ఉండాలి. ఒక ప్రోడక్ట్ తయారైన తర్వాత ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాలంటే క్యారేజ్ ఇన్వర్స్ ట్రక్ ఉండాలి. ఆ ట్రక్లోకి లోడ్ ఎక్కించేసి అక్కడ నుంచి వేరే ప్లేస్ తీసుకువెళ్ళడాన్ని క్యారేజ్ ఇన్వర్స్ అంటారు. వేరే దేశానికి ఎక్స్పోర్ట్ చేసుకున్నా ఇంపోర్ట్ చేసుకున్నా అవి కూడా ఇవి ఏ వచ్చినా కూడా మనం డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ తీసుకోవాలి. ఇంకా గోడౌన్ రెంట్ అని, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అని, గ్యాస్ ఛార్జెస్ అని, లైటింగ్ ఛార్జెస్ అని, ఫ్రైట్ ఛార్జెస్ అని, ఇవి ఏ వచ్చినా కూడా మనము డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ తీసుకోవాలి. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. Okay done. ఇప్పుడు సండ్రీ క్రెడిటర్స్ అండి, name of the creditors, suppliers or givers. So నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, Purchase ఫ్రమ్ రాజు ట్రేడ్స్ అని, Purchase ఫ్రమ్ కార్తిక్ ట్రేడ్స్ అని, Purchase ఫ్రమ్ బాలాజీ ట్రేడ్స్ అని. ఓన్లీ Purchase వరకే తీసుకున్నా, అటు పక్కన ఉండేటి తీసుకోవాలా, అవి ఇప్పుడు ఇక్కడ తీసుకుంటారు. Purchase ఫ్రమ్ రాజు అన్న, బాలాజీ అన్న, కృష్ణ అన్న, మారుతి అన్న, ఎవరు వచ్చినా అంటే Purchase ఫ్రమ్ అంటే నీ బిజినెస్ మార్కెట్లో సెకండ్ పార్టీ దగ్గర నుంచి ఏ వస్తువు Purchase చేసినా వారు నీ బిజినెస్కి ఏమవుతారు అంటే సప్లయర్స్ లేదా గివర్స్. సో వాటిని మనం టాలీలో ఏమని పిలుచుకుంటాం? సండ్రీ క్రియేటర్స్ అంటాం. అంటే మన బిజినెస్ వెళ్ళి మార్కెట్లోకి వెళ్ళి అప్పుగా ఏదైనా వస్తువులను Purchase చేసినట్లయితే ఆ ఇచ్చే వాళ్ళను సండ్రీ క్రియేటర్స్ అంటారు. సో అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అయితే సప్లయర్స్ లేదా గివర్స్ అని అనుకుంటారు. సో మనం ఎడ్యుకేషన్ పర్సన్స్ కాబట్టి మనం వాళ్ళని సండ్రీ క్రియేటర్స్ అని తీసుకోవాలి. అర్థమైందా? So done. అంటే మన బిజినెస్ సెకండ్ పార్టీ దగ్గరికి వెళ్ళి మన బిజినెస్ కావాల్సిన కొన్ని వస్తువులు ఏవైనా Purchase చేసినట్లయితే ఆ ఇచ్చే వాళ్ళను సండ్రీ క్రియేటర్స్ అంటారు. అంటే మన బిజినెస్ అప్పుగా తెచ్చుకోవడం అని అర్థం. తర్వాత sundry debtors, name of the debtors, buyers or receivers. అంటే మన బిజినెస్ సెకండ్ పార్టీకి సేల్ చేయడం. అంటే మన బిజినెస్ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొన్ని వస్తువులను Purchase చేస్తే వాళ్ళని మనం ఏమంటాం? సండ్రీ క్రియేటర్స్ అంటాం. అలా కాకుండా మన బిజినెస్ దగ్గరికి వచ్చి అంటే మార్కెట్లో ఉన్న పర్సన్స్ ఎవరైతే ఉంటారో వారు మన బిజినెస్ దగ్గరికి వచ్చి ఏవైనా వస్తువుల్ని Purchase చేసినట్లయితే వారు మనకు బయ్యర్స్ లేదా రిసీవర్స్ అంటారు. అంటే మన బిజినెస్ కొన్ని వస్తువుల్ని సేల్ చేస్తుంది. ఎవరికి? మార్కెట్లో ఉన్న కస్టమర్స్కి, వాళ్ళకి సేల్ చేస్తుంది కాబట్టి సో వాళ్ళని సండ్రీ డెప్టార్స్ అంటారు. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఇక్కడ లాజిక్ ఏంటంటే మన బిజినెస్ సెకండ్ పార్టీ దగ్గరికి వెళ్ళి ఏవైనా వస్తువులు Purchase చేస్తే వాళ్ళని సండ్రీ క్రియేటర్స్ అంటారు. ఆ పర్సన్సే, ఆ మార్కెట్లో ఉన్న పర్సన్సే మన బిజినెస్ దగ్గరికి వచ్చి Purchase చేస్తే వాళ్ళని సండ్రీ డెప్టార్స్ అంటారు. అంటే బయ్యర్స్ లేదా రిసీవర్స్ అంటారు. అంటే మీరు ఎవరికైతే సేల్ చేస్తారో మార్కెట్లో, సేల్స్ టు పల్లవి ట్రేడ్స్ అని, సేల్స్ టు కృష్ణా ట్రేడ్స్ అని, సేల్స్ టు బాలాజీ ట్రేడ్స్ అని, సేల్స్ టు మారుతి ట్రేడ్స్ అని, సేల్స్ టు రాజా ట్రేడ్స్ అని, వాళ్ళందరూ ఎవరు అంటే మన దగ్గర కొన్నారు అంటే వాళ్ళు ఎవరు? కస్టమర్స్ కదా, లేదా బయ్యర్స్ లేదా రిసీవర్స్ అంటారు. అంటే మన దగ్గర నుంచి వస్తువులు కొంటున్నారు అంటే మనం ఇచ్చేవాళ్ళం, వాళ్ళు తీసుకునేవాళ్ళు. సో వాళ్ళని సండ్రీ డెప్టార్స్ అంటారు. ఓకేనా? ఈ రెండిట్లో అర్థమయ్యాయా? ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? సండ్రీ క్రియేటర్స్ కానీ సండ్రీ డెప్టార్స్ కానీ ఎనీ డౌట్స్?
అర్థమైంది సార్.
No sir.
So తర్వాత నెక్స్ట్ చూడండి, Loans and liability, loans taken from various. అంటే ఇప్పుడు కడపలో ఒక బ్రాంచ్ ఉందండి నాకు. ఇప్పుడు నేను బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరులో కానీ విజయవాడలో కానీ ఇంకో బ్రాంచ్ పెట్టాలి.
నాకు డబ్బులు లేదు, నా దగ్గర నా బిజినెస్ దగ్గర డబ్బులు లేదు, నేనేం చేస్తాను? మార్కెట్లో ఎవరైతే అప్పు ఇస్తారో వారి దగ్గర నుంచి కొంత అమౌంట్ తెచ్చుకుంటానండి. అది పర్సన్స్ అయినా, బ్యాంకులైనా, ఇన్స్టిట్యూట్స్ అయినా ఏదైనా కావచ్చు. అంటే ఇక్కడ పదం ఏమొస్తుందంటే లోన్ టేకెన్ ఫ్రమ్ వేరియస్ అన్నాం కదా, ఆ వేరియస్ ప్లేస్లో loan taken from Raju traders అని, loan taken from HDFC bank అని, loan taken from Muthoot finance అని, ఇలా రకరకాల పేర్లు వస్తాయి. అంటే ఆ పేర్లు వచ్చినప్పుడు మీరు అండర్లో ఏం తీసుకోవాలి? ఇక్కడ ఉన్న లోన్స్ అండ్ లయబిలిటీ తీసుకోవాలి. సార్ వాళ్ళు ఇస్తున్నారు కదా మనం తీసుకుంటున్నాం కంటే సండ్రీ క్రెడిటర్స్ అవుతారు కదా అని డౌట్ రావచ్చు. అక్కడ జరిగేది Purchase కాదు, లోన్గా అప్పు తెచ్చుకుంటున్నాం. అంటే వాళ్ళు ఇస్తున్నారు, మన బిజినెస్లో డబ్బులు వస్తుంది, Purchase చేయట్లేదు. అక్కడ మనకు కావాల్సిన అమౌంట్ అవసరమైతే ఆ బ్యాంకుల దగ్గరికి వెళ్ళి అప్పు తెచ్చుకుంటున్నాం. అది బ్యాంకులైనా, పర్సన్స్ అయినా, ఇన్స్టిట్యూట్స్ అయినా ఏమైనా కావచ్చు. లోన్ టేకెన్, లోన్ టేకెన్ అనే పదం వస్తుంది అక్కడ. లోన్ టేకెన్ అంటే మన బిజినెస్ సెకండ్ పార్టీ దగ్గర నుంచి అప్పు తెచ్చుకుందని అర్థం. వాళ్ళు ఎవరైనా కావచ్చు, అటుపక్క పర్సన్స్ అయినా, బ్యాంక్స్ అయినా, ఇన్స్టిట్యూట్స్ అయినా ఎవరైనా కావచ్చు. సో అలా వచ్చినప్పుడు మనం అండర్ ఏం తీసుకోవాలి? లోన్స్ అండ్ లయబిలిటీ తీసుకోవాలి. లోన్స్ అండ్ లయబిలిటీస్ తీసుకోవాలి. తర్వాత లోన్స్ అండ్ అడ్వాన్సెస్ అంటే లోన్స్ గివెన్ టు వేరియస్. మన బిజినెస్ సెకండ్ పార్టీ దగ్గర నుంచి లోన్ తెచ్చుకుంటే మనం లయబిలిటీ అవుతాం. అదే మన బిజినెస్సే వేరే వాళ్ళకి లోన్ ఇస్తే లోన్స్ అండ్ అడ్వాన్సెస్ అవుతుంది. అంటే నా బిజినెస్సే వేరే వాళ్ళకి లోన్ ఇస్తుంది. For example, loan given to Prasad traders, loan given to HDFC bank, loan given to Muthoot Fincorp. ఆ ఫిన్కార్ప్ అనేవాళ్ళు, హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేవాళ్ళు, ప్రసాద్ అనేవాళ్ళు మన దగ్గర నుంచి, మన బిజినెస్ దగ్గర నుంచి అప్పు తీసుకుంటున్నారు. అంటే లోన్స్ అండ్ అడ్వాన్సెస్ కింద మనం తీసుకోవాలి. లోన్స్ అండ్ అడ్వాన్సెస్ కింద తీసుకోవాలి. అంటే మన బిజినెస్సే వేరే వాళ్ళకి లోన్ ఇస్తుంది. ఇప్పుడు అంబానీ ఉన్నారు, బిల్ గేట్స్ ఉన్నారు, వాళ్ళేంటి వాళ్ళ బ్యాంకుల దగ్గర వీళ్ళు అప్పు తెచ్చుకుంటారా? తెచ్చుకోరు, వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళే బ్యాంకులకు డబ్బులు ఇస్తారు ఇంకా వడ్డీకి. అదే వాళ్ళ ట్రెండ్ అక్కడ అలాగా ఉంటుంది. ఓకేనా? So done. So ఎవరికైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Any doubts? Hello, any doubts?
No sir.
Venkatesh any doubts? Sesu, Shilpa?
No sir.
Okay done. So next చూడండి, ఫిక్స్డ్ అసెట్స్ అండి. ఫిక్స్డ్ అసెట్స్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఆ బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలనుకున్న తర్వాత ఆ బిజినెస్కి రిలేటెడ్గా కావాల్సిన వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిని మీరు ఏం చేయాలి? మార్కెట్లో Purchase చేయాలి. అది ల్యాండ్ అయినా, బిల్డింగ్ అయినా, మిషనరీ అయినా, ఫర్నిచర్ అయినా, కంప్యూటర్ అయినా, కార్ అయినా, మొబైల్ అయినా, బెంచ్లు అయినా, కుర్చీలైనా, ప్రొజెక్టర్ అయినా, ఏదైనా కావచ్చు. నీ బిజినెస్కు కావాల్సిన వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిని ఆ వస్తువులు కొన్న తర్వాత ఆ వస్తువుల వల్ల నీ బిజినెస్ ఒక సంవత్సరం పైన యూజ్ పొందాలి. వాటిని ఫిక్స్డ్ అసెట్స్ అంటారు.
అది ల్యాండ్ అయినా, బిల్డింగ్ అయినా, మిషనరీ అయినా, ఫర్నిచర్ అయినా, కంప్యూటర్ అయినా, కార్ అయినా, మొబైల్ అయినా మినిమం 1 ఇయర్ పైనే వాటి వల్ల, ఆ అసెట్ వల్ల నీ బిజినెస్ యూజ్ పొందాలి. వాటిని ఫిక్స్డ్ అసెట్స్ అంటారు. ఈ నాలుగు కానీ ఏవైనా కానీ వచ్చినాయంటే మీరు ఏం తీసుకోవాలి? వేరేది ఏం ఆలోచించకుండా ఫిక్స్డ్ అసెట్స్ తీసుకోవాలి ఇక్కడ. తర్వాత ఇండైరెక్ట్ ఇన్కమ్స్. ఇండైరెక్ట్ ఇన్కమ్స్ అంటే అర్థం ఏంటి? సో ఇప్పుడు మీరు పక్కింటి వాళ్ళకు ఇంట్రెస్ట్ డబ్బులు ఇచ్చారంటే 1 లక్ష ఊరికనే ఇస్తారు, వడ్డీ లేకుండా ఇవ్వరుగా. వడ్డీ వస్తుందనే ఒక ఆలోచన ఉంది కాబట్టి వాళ్ళకి మీరు డబ్బులు ఇస్తారు. సో ఆ లక్షకి ఒక 20,000 ఎక్స్ట్రా అయ్యి 1,20,000 అయింది. ఆ 20,000 అనేది ఏంటి? ఇంట్రెస్ట్. అంటే అది నీ బిజినెస్కి ఏమవుతుంది? ఇంట్రెస్ట్ రిసీవ్డ్. ఓకేనా? దాన్ని ఇంట్రెస్ట్ రిసీవ్డ్ అంటారు. తర్వాత డిస్కౌంట్ రిసీవ్డ్. మీరు 1 లక్షకి ఏదైనా వస్తువులు కొన్నారు, కానీ వానికి నువ్వు 70,000 ఇచ్చినావు, 30,000 ఇవ్వలేదు. ఆ 30,000 నీకు ఏమవుతుంది? Discount received. అది వానికి ఏమవుతుంది? Discount allowed. వానికి నష్టం, నీకు ఇన్కమ్. దాన్ని డిస్కౌంట్ రిసీవ్డ్ అంటారు. తర్వాత ఇంట్రెస్ట్ ఆన్ డ్రాయింగ్స్. మీరు స్టార్టింగ్లో బిజినెస్కి ఒక 50,000 డబ్బులు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత దాంట్లో కొంచెం పర్సనల్ యూజ్ కోసం ఒక 20,000 తీసుకున్నారు, దాన్ని డ్రాయింగ్ అన్నారు. అప్పుడు నువ్వు పర్సనల్ యూజ్ కోసం తీసుకొని ఓనర్ అనేవాడు ఒక సంవత్సరం యూజ్ చేసుకున్నాడు 20,000ని. ఒక సంవత్సరం యూజ్ చేసుకున్న తర్వాత ఆ 20,000 మళ్ళీ బిజినెస్కి ఇస్తే బిజినెస్ ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. దాని మీద ఏం చేయాలి? ఇంట్రెస్ట్ పే చేయాలి. దాన్నే ఇంట్రెస్ట్ ఆన్ డ్రాయింగ్స్ అంటారు. ఆ 20,000కు బదులు 30,000 40,000 నువ్వు బిజినెస్కి ఇస్తావు అంటే ఎక్స్ట్రాగా వచ్చింది కదా ఇంట్రెస్ట్ అనేది, అది నీ బిజినెస్కి ఇన్కమ్ అవుతుంది. దాన్నే ఇంట్రెస్ట్ ఆన్ డ్రాయింగ్స్ అంటారు. తర్వాత కమిషన్ రిసీవ్డ్. ఇప్పుడు ఎవరన్నా 10 మంది మీరు జాయిన్ చేపిస్తే ఇంత కమిషన్ ఇస్తూ ఉంటారు. అది నువ్వు ఎవరికైనా జాయిన్ చేయించారనుకోండి ఏదైనా కంపెనీలో, వాళ్ళు మీకు ఇంత డబ్బులు ఇచ్చారు 1 lakh 2 lakhs, అది నీకేమవుతుంది? కమిషన్ రిసీవ్డ్ అవుతుంది. ఇంకా ఆ ప్లేస్లో రెంట్ రిసీవ్డ్ అని, ఇంట్రెస్ట్ ఆన్ డ్రాయింగ్స్ అని, ఇంట్రెస్ట్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అని, ఇలాంటి పదాలు చాలా వస్తాయి. అవి ఏ వచ్చినా ఇక్కడ చూడండి, రిసీవ్డ్ రిసీవ్డ్ అనే పదాలు వచ్చినప్పుడు మీరు తీసుకోవాల్సింది ఏంటి? ఆటోమేటిక్గా ఇండైరెక్ట్ ఇన్కమ్స్ అని తీసుకోవాలి. వేరే ఆలోచన ఏం పెట్టుకోకూడదు. ఇయే పదాలు పెయిడ్ వస్తే ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ తీసుకోవాలి. ఇంట్రెస్ట్ పెయిడ్ అంటే ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్, డిస్కౌంట్ పెయిడ్ అంటే ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్, కమిషన్ పెయిడ్ అంటే ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్, కమిషన్ పెయిడ్ అంటే ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్. సో రిసీవ్డ్ అంటే ఇండైరెక్ట్ ఇన్కమ్ అని, పెయిడ్ అంటే ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ అని ఈ లాజిక్ గుర్తుపెట్టుకోవాలి. తర్వాత కరెంట్ అసెట్స్ అండి. కరెంట్ అసెట్స్ అంటే ఏంటి? ఈ కరెంట్ అసెట్స్ అంటే ఏంటంటే మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ కరెంట్ అసెట్స్ వల్ల నీ బిజినెస్ 6 మంత్స్ లోపలే యూజ్ పొంది మళ్ళీ డబ్బు రూపంలో కన్వర్ట్ అయ్యేదాన్నే కరెంట్ అసెట్స్ అంటారు. బిల్స్ రిసీవబుల్స్ అంటే అర్థం ఏంటంటే మనకు రావాల్సిన అమౌంట్. అంటే ఇప్పుడు మీరు వచ్చి నా బిజినెస్ దగ్గర ఒక 50,000 కొనుక్కొని వెళ్ళారండి. ఒక వారం చూస్తాను, 10 రోజులు చూస్తాను, 1 మంత్ చూస్తాను, 2 months, 3 months, 6 months last ఆ 6 మంత్స్ లోపల ఇచ్చేయాలి. ఇవ్వకపోతే ఇంట్రెస్ట్ పే చేయాల్సి వస్తుంది. దాన్నే బిల్స్ రిసీవబుల్స్ అంటారు. ఇప్పుడు మనం మొబైల్లో రీఛార్జ్ చేయించుకుంటాం, జియో అని, ప్రీపెయిడ్ ఎక్స్పెన్స్ అని, జియో పోస్ట్ పెయిడ్ ఎక్స్పెన్స్ అని. ప్రీపెయిడ్ అంటే ఏంటి? ముందుగా 3 మంత్స్ కోసం 399 అమౌంట్ పే చేసి ఉపయోగించుకుంటాం. అదే పోస్ట్ పెయిడ్ అంటే ఏంటి? నువ్వు నెలంతా లేదా 2 నెలలంతా నువ్వు ఎంత మాట్లాడితే అంత మాట్లాడుకుని డబ్బు పే చేసేదాన్ని పోస్ట్ పెయిడ్ అంటారు. సో ప్రీపెయిడ్ ఎక్స్పెన్స్ అన్నా కూడా కరెంట్ అసెట్స్ తీసుకోవాలి. సార్ ఇక్కడ ఎక్స్పెన్స్ ఉంది కదా, ఇది ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ వస్తుంది కదా అనేది ఆలోచించకూడదు, రాంగ్. తర్వాత షేర్స్, మార్కెట్లో నువ్వు ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేయాలి, నీ దగ్గర డబ్బు లేదు. అప్పుడు నీ కంపెనీ ఏం చేస్తుంది? మార్కెట్లో షేర్లు అమ్ముతుంది, 100కో 200కో అమ్ముతుంది. ఇప్పుడు నా దగ్గర 10,000 డబ్బులు ఉంది, నేనేం చేస్తాను? నీ కంపెనీ బాగుందా లేదా అని తెలుసుకొని నీ యొక్క కంపెనీలో నీ 10,000 డబ్బులు పెడితే అది 20,000 అవుతుందా 30,000 అవుతుందా అని ఆలోచించే నీ కంపెనీలో నా దగ్గర ఉన్న 10,000 పెడతాను. అది పెరుగుతుందని ఒక ఆలోచన. పెరగకపోతే ఎవరు పెట్టరు కదా. నీ బ్యాక్గ్రౌండ్ తెలుసుకున్న తర్వాత నీ కంపెనీలో ఎవడైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తాడు, లేకపోతే ఎవరు చేయరు. దాన్నే షేర్స్ అంటారు. ఇంకా దీంట్లో మనకి ఇంకా ఏమొస్తాయి? డెప్టార్స్ వస్తుంది, క్యాష్ వస్తుంది. ఇవన్నీ ఏవొచ్చినా కూడా కరెంట్ అసెట్స్ తీసుకోవాలి. ఎనీ డౌట్స్ అమ్మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఇంతవరకు?
Sir, discount received, interest on drawings also.
Any doubts? ఏంటి
Discount received, interest on drawings.
Discount received అంటే ఇప్పుడు నీ బిజినెస్ ఎవరో సెకండ్ PARTY దగ్గర నుంచి 1 lakh Purchase చేసింది. సో నువ్వు ఎంత ఇవ్వాలి అతనికి? 1 lakh ఇవ్వాలి. కానీ నువ్వు ఎంత ఇచ్చావు? ఈ 70,000 ఇచ్చినావు. 70,000 ఇచ్చి సెటిల్ the bill అన్నావు. అంటే 30,000 అతనికి ఇవ్వలేదు. అది నీకేమవుతుంది? డిస్కౌంట్ రిసీవ్డ్ అవుతుంది. అది వానికి ఏమవుతుంది? డిస్కౌంట్ అలౌడ్ అవుతుంది. వానికి నష్టం, నీకు ఇన్కమ్. ఓకేనా? Doubt? Any doubt? Okay. So తర్వాత నెక్స్ట్ చూడండి, కరెంట్ లయబిలిటీస్, బిల్స్ పేయబుల్. మన బిజినెస్ సెకండ్ PARTY దగ్గర నుంచి ఏదైనా సరుకు Purchase చేసిందండి, మినిమం అంటే మీరు 6 మంత్స్ లోపల అమౌంట్ పే చేయాలి. చేయకపోతే ఇంట్రెస్ట్ పే చేయాల్సి వస్తుంది. మీరు ఎవరి దగ్గర అయితే వస్తువులు Purchase చేస్తారో సో వాళ్ళకు మినిమం మీరు డబ్బులు పే చేసేయాలి 6 మంత్స్ లోపల. దాన్నే బిల్స్ పేయబుల్ అంటారు. అంటే బిల్స్ పేయబుల్ అంటే ఏంటంటే జర్నల్లో పోస్ట్ చేసుకుంటారు. సో పలానా వ్యక్తికి నా బిజినెస్ ఇంత అమౌంట్ ఇవ్వాలి అని. అమౌంట్ ఇచ్చిన తర్వాత జీరో వాల్యూ అయిపోతుంది. లేకుంటే అంతవరకు అది నీకు చూపిస్తూ ఉంటుంది, నువ్వు ఇంత పే చేయాలి పలానా వ్యక్తికి అని. దాన్నే బిల్స్ పేయబుల్ అంటారు. తర్వాత అవుట్ స్టాండింగ్ ఎక్స్పెన్స్, 1 lakh మీరు ఇవ్వాల్సి ఉంది, 50,000 ఇచ్చారు, ఇంకా 50,000 పెండింగ్ ఉంది, దాన్నే అవుట్ స్టాండింగ్ ఎక్స్పెన్స్ అంటారు. ఓకేనా?
తర్వాత ఒక బిజినెస్ పెట్టిన తర్వాత మీకు 1 or 2 or 3 బ్యాంక్స్లలో అకౌంట్ కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే కస్టమర్స్ నీకు డైరెక్ట్గా క్యాష్ ఇవ్వకపోవచ్చు. వాళ్ళు సమ్ టైమ్స్ నీకు నెఫ్ట్ కానీ, ఆర్టీజీఎస్ కానీ, ఐఎంపిఎస్ కానీ, తర్వాత చెక్కు కానీ ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు నువ్వేం చేయాలి? సో నువ్వు ఏ బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇచ్చింటావో ఆ బ్యాంక్కు వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారు. సో అందుకోసం నీకు 4-5 బ్యాంకులు అనేది అకౌంట్లు ఉండాలి ఒక బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత. అది ఏ బ్యాంక్ అయినా కావచ్చు. సో ఆ బ్యాంకుల పేర్లు వచ్చినప్పుడు నువ్వు తీసుకోవాల్సిన గ్రూప్ ఏంటి? బ్యాంక్ అకౌంట్ తీసుకోవాలి. ఓకేనా? తర్వాత రిజర్వ్స్ అండ్ సర్ప్లస్ అండి. Capital reserve, general reserve. Capital reserve అంటే ఏంటి? ఫ్యూచర్లో బాగా నీ బిజినెస్ ప్రాఫిట్లో ఉన్నప్పుడు, ఇలాంటి కరోనా సిచ్యువేషన్లో వచ్చినప్పుడు బిజినెస్ నష్టపోతుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలి? ఇయర్ ఇయర్కి ఎంత ప్రాఫిట్ వచ్చిందో దాని నుంచి 5% 10% పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలాంటి కరోనా సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఆ ఏదైతే పక్కన పెట్టుకుని ఉంటావో ఆ అమౌంట్ తెచ్చుకొని ఎంప్లాయీస్కి జీతాలు ఇవ్వడం కానీ అవి కానీ జరుగుతాయి. ఆఫీస్ ఖర్చులు కానీ ఉపయోగపడుతుంది. దాన్నే క్యాపిటల్ రిజర్వ్ అంటారు. తర్వాత సర్ప్లస్ అంటే కొరత. సమ్ టైమ్స్ ఇలా కరోనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు ప్రాబ్లం అవుతుంది అనమాట. తర్వాత జనరల్ రిజర్వ్. జనరల్ రిజర్వ్ అంటే ఏంటి? ఎంప్లాయీస్కి బోనస్లు ఇవ్వడం, ఇన్సెంటివ్స్ ఇవ్వడం, పార్క్ తర్వాత ఏదైనా టూర్లకు తీసుకుని వెళ్ళడం, అలాంటి వాటికంటే.